గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. నేను శాంసన్ Martha home నుంచి ఈరోజు టమాటా రైస్ నేనే తయారు చేశాను. మిస్పా ప్రేయర్ టవర్ సభ్యులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. మిస్పా ప్రేయర్ టవర్ ద్వారా Martha హోంలో ఉన్న వృద్ధులకు ఇరవైవ రోజు టిఫిన్ ఏర్పాటు చేశారు. దేవుడు ఆ బృందమంతటిని దీవించాలని ప్రార్థిస్తున్నాం. వీడియో చూస్తున్న మిత్రులారా, Martha home అనేది అనేకుల అనాథుల నిలయం. ఈ వీడియో నచ్చితే ఈ వృద్ధుల ఆకలి తీర్చడానికి మీ వంతు ఒక పూట భోజనం పెట్టండి. లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. Thank you all.